Good morning friends. ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది రెండు వేల పదకొండవ సంవత్సరంలో మా పెద్దమ్మ గారు సరస్వతి చనిపోయిన సందర్భంలో మా గుండె బరువెక్కిన వేళ, మాటలు రాని వేళ వచ్చిన పదాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా ఇంటి ఓంకారమా మూగబోయావా, మా గుండె ధైర్యమా దూరమయ్యావా, మేమేమి కాము నువ్వు లేకపోతే, మాకెవరు దిక్కు నువ్వు రాకపోతే, చీకటిలో వెళ్ళేవా నీ కళ్ళను వదిలేసి, దయచేసి దరిచేరవా ప్రేమతో మాకేసి, భరించావు కష్టాలను బాధలు నీతోనే పోవాలని, బంగారు భవిష్యత్తు నీ బిడ్డలకు ఉండాలని, మరలరా మా అమ్మ మా బిడ్డలా మారి మన ఇంటికి అని ఆ రోజు నేను రాసుకున్న మాటలు ఇవి. ఆ తర్వాత సరిగ్గా రెండు ఎనిమిది సంవత్సరాల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నాకు మ్యారేజ్ అయిన తర్వాత మొదటిసారిగా నాకు బిడ్డ పుట్టింది. అప్పుడు మళ్ళీ నేను ఏదైతే కోరుకున్నానో మా పెద్దమ్మ మా ఇంటికి మళ్ళీ రావాలని, అదే మాట ప్రకారం మా ఇంటికి వచ్చిందని అనిపించి ఆ రోజు వచ్చిన పదాలు, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసిన మా మనసుకు మహాలక్ష్మిలా నీవు మన ఇంటికి వచ్చావు, గత జన్మలో మాతో తీరనీ రుణమేదో తీర్చుకోనొచ్చావు, నీ రక్తాన్ని పాలగా మార్చి మమ్ము పెంచావు, ఇప్పుడు మా చెమటను చిందించి ముళ్ళను మళ్ళించి మరుమల్లె పూయించి మల్లె చల్లని వెన్నెలలో నేను పెంచుకుంటాము, పుట్టింట గౌరవం మెట్టింట నువ్వు నిలబెట్టి వారి వంశాభివృద్ధి నువ్వు గావించి నీ కరుణ నీ ప్రేమ గుండెలో దాచేటి రాకుమారుడికిచ్చి కన్నీటితో నీ కాలు కడుగుతామమ్మా. ఆ తల్లికి ఈ కన్న కూతురికి ఈ విధంగా కన్న కూతురు రూపంలో వచ్చిన ఆ తల్లికి కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం తప్ప ఇంకా ఏ విధంగానూ ఆవిడ ఆ రుణం తీర్చుకోలేమని భావించి గుండె లోపట్లో నుంచి వచ్చిన మాటలుగా ఆ రోజు నిక్షిప్తం చేసుకున్న పదాలు ఇవి. Thank you.